నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టాలరా, నీకు శ్రీమంతం ఏంద్రా ఎద్దవా ఎద్దవా.
ఒరే ఎదవన్నారు ఎదవా, నేను శ్రీమంతం చేసుకుంటా, ఇంకేమైనా చేసుకుంటా, నీకెందుకురా?
అరే నీకరే రే
గుణపం పెట్టంటే మాట్లాడకు.
గుద్దలు గడప మట్టకు రే, మంచిగా వేసుకొని రా. ఆయన శ్రీమంతం చేసుకుంటాడు, రేపు ఒక పిల్లని కూడా కంటాడు, రేపు ఒక పిల్లని కూడా కంటాడు. నీకు వచ్చిన కామెంట్స్ ఆనిముత్యాలు, ఒక్కొక్క కామెంటు వజ్రాల్లాగా తేలిపోతాయి. ఒక్కొక్క కామెంట్ అడుగుతా, నువ్వు ఒక్కొక్క దానికి రెస్పాన్స్ అవుతావా?
ఓకే అయితే అండి ఖచ్చితంగా.
నీకు వచ్చిన సీమంతం వీడియోకి ఉన్న కామెంట్స్ నేను అడుగుతా. అమ్మ, నీ సీమంతానికి ఊరు మొత్తం పిలుస్తామమ్మా, చీఫ్ గెస్ట్ వచ్చి జానీ సింగ్ని పిలుస్తామంటూ, జానీ సింగ్ని పిలుస్తామంటూ.
ఓకే, ఊరంతా పిలవండి అని ఎవరు ఝాన్సీను సంథింగ్ ఏదో ఆయన మాత్రం పిలవకండి. ఓకే, ఆయన ఎవరో నాకు తెలియదు కదా, ఊరంతా ఊరంతా రాండి ఓకేనా?
ఆయన ఎందుకు?
ఆయన తెలీదు నాకు అసలు తెలీదు.
ఆయన తెలియదా నీకు? జానీ సింగ్ తెలియదా? అరే మీ ఆయన తెలియదా నీకు? అరే మీ ఆయన తెలియదా నీకు?
హలో, నాకు ఆయన్నే లేడు అసలు, లేడండి, తెలీదు నాకు.
అరే మీ ఆయననే జానీ సింగ్ తెలీదా? అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే నిన్ను ఎవర్రా మింగాడు ప్రెగ్నెంట్ చేసి,
ఒరే తుప్పా సెదవా, నన్ను ఎవడు మింగలేదు, నువ్వు మింగతావారా, నువ్వు మింగతావారా,
అంటే ఎస్.
నీకేం అవసరం రా?
నీకేం అవసరం రా? ఆయన ఎవడన్నా మింగించుకుంటాడు, లేకపోతే ఆడే మింగుతాడు పోయి, ఆయన ఆయననే మింగించుకుంటాడు.
చెప్పు చెప్పు తెగ్గుద్ది, యూజ్లెస్ ఫెలో.
చూసినావా? ఇప్పుడు కూడా చెంప వలగడతా ఆయన కూడా చెప్పు దిగుతా అంటుండే ఆడల్లాగా. అమ్మ నీకు ఏ ఫంక్షన్ హాల్ బుక్ చేయాలమ్మా? ప్యాలెస్ బుక్ చేయాలా, లేకపోతే తుప్పల్లా చేయాలా, లేకపోతే మోరి నీళ్ళలో కూర్చోబెట్టి చేయాలా, ఏడ చేయాలమ్మా చెప్పమ్మా?
తుప్పలంటే తుప్పలంటే I think కుచ్చుకుంటే కావచ్చు. ఇక మోర్లీలలో ఎవడు చేసుకోడు. I think palace అయితే బాగుంటుంది వెరైటీగా. I think palace అయితే బాగుంటుంది
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
వెరైటీగా ప్యాలెస్.
ప్యాలెస్. ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, దోమల కన్నా మీరే ఎక్కువ ఉన్నారు కదరా, చీ నీ అమ్మ జీవితం, ఏడన్నా దుంకి చావరు.
సారీ బ్రో, దోమలు నువ్వు లెక్క పెట్టగలిగినావంటే జనాభా లెక్కలు కూడా లెక్క పెడతావు అనమాట, ఓకేనా? దోమలు లెక్క పెట్టు, బిజీగా ఉండు, ఓకేనా? నన్ను లెక్క పెట్టకండి, ఓకే.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీది అప్పు చేసానా నీ శ్రీమంతం ఘనంగా చేస్తాం, కానీ నిన్ను మింగిన వాడి పర్సన్ పేరన్నా లేకపోతే ఫోటో అన్నా చెప్పమంటు.
ఓ ఓ thank you అండి, మీ అభిమానానికి చాలా thanks. ఎందుకంటే
అరే ఆడు ఏమన్నాడు, నువ్వేం చెప్తున్నావు? నీ మింగిన వాడి ఫోటో అన్నా లేకపోతే ఫో అది నంబర్ అన్నా ఇమ్మంటుండు.
ఓకే, మింగినోడు లేడు, ఒకవేళ చేయాలనుకుంటే చేయొచ్చు మీరు శ్రీమంతం, అప్పు చేసినా చేయొచ్చు.
అంటే నువ్వు ఓన్గా ఆఫర్ ఇస్తున్నావు
ఎస్, అప్పు చేసినా చేయొచ్చు, కానీ పద్ధతిగా సాంప్రదాయంగా వేయాలి శ్రీమంతం.
ఏంది శ్రీమంతం? అది క్లారిటీ ఇచ్చి కావచ్చు కదా మళ్ళీ మళ్ళీ సరే ఇంకొక వీడియోకి వచ్చింది కామెంటు, నీ మూతి మీద అవార్డు మింగిండు.
శ్రీమంతం అది.
నా మూతి మీద ఎవడు మింగితే నీకు ఎందుకు రా? నువ్వు మింగుతా, నువ్వు మింగే ఉంటారా?
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఇదేం కర్మరా బాబు మాకు ఇన్స్టాగ్రామ్లో.
చూడకు ఇన్స్టాగ్రామ్,
నువ్వు చెయ్యకు,
నా ఇష్టం నేను చేస్తా.
ఆడు చూడాడు, నువ్వు చేయకపోతే నువ్వు చూడకరా భయ్, తన ఇష్టం, సీమంతమైన వేసుకుంటుంది, ఆమంతమైన వేసుకుంటుంది.
సో నేను ఆ రీల్స్ వచ్చిన చూడకరా బాయ్.
నీకు ఏ ఏ పర్సన్ కావాలి? గవర్నమెంట్ జాబ్ పర్సన్ కావాలా, లేకపోతే ఏ జాబ్ చేసే పర్సన్ కావాలి నీకు నువ్వు పెళ్ళి చేసుకోవడానికి?
ఎందుకు పెళ్లి చేసుకోవడానికంటే నేను గవర్నమెంట్ ఆల్ ఆల్వేస్ ప్రిఫర్ చేస్తాను.
గవర్నమెంట్ అబ్బాయా అమ్మాయా?
గవర్నమెంట్. అమ్మాయి.
అమ్మాయా?
అవును.
అబ్బాయి కాదా?
కాదు,
అయ్యో ఆడ అబ్బాయి అని కామెంట్ చేసిండు.
అబ్బాయి కాదురా, అమ్మాయి.
అమ్మాయి. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఎవరో స్విగ్గీ బాయ్ డెలివరీ చేయడానికి పోయి నాకు డెలివరీ చేసిండట్టుండు, అందుకే సీమంతం చేసుకుంటుందని కామెంట్ చేసి. ఆయలే ఆడు ఎంత మాట అన్నాడు తెలుసా నీకు?
అసలు ఒరే అవలబాడుకోవు, నీకు అర్థమవుతుందా ఏమన్నా?
అంత పాట నీకు అర్థమవుతుందారా?
స్విగ్గీ బాయ్ వస్తాడు, వాడు ఫుడ్ డెలివరీ చేస్తాడు రా, నన్ను డెలివరీ చేస్తాడు వాడు.
నిన్నే డెలివరీ చేసి అంటున్నాడు.
నన్ను చేయలేదురా ఫాల్తు నా కొడక.
వాళ్ళతో ఎందుకురా అట్లా కమి కామెంట్లు పెడతారు? ఏ అడవిలో నుంచి వచ్చినావురా, మరీ ఘోరంగా ఉన్నావు.
అడవిలో నుంచి రాలేదు, మా మా ఊరు చిన్న కోడు, సిద్దిపేట దగ్గర చిన్న కోడలు ఉంటా నేను.
చిన్న చిన్న కోడల్లో ఉంటావు, అడవిల నుంచి అయితే రాలేవు నువ్వు, నువ్వు అడవి మనిషి కాదు, నిజమే కదా?
ఎస్, రాలేదు కాదు, నిజం.
ఇంకొక ఆయన చేసిండు, అక్క నువ్వు రోజుకి ఎన్నిసార్లు ఫేషియల్ చేసుకుంటావు?
తమ్ముడు ఫేషియల్ చేసుకొని రా నాన్న, నేను కొద్దిగా అట్లా న్యాచురల్గానే ఉంటాను నేను. అవును,
న్యాచురల్, అందుకని ఇంత గడ్డం పెంచును,
అంటే న్యాచురల్గా అంటే కొద్దిగా ఇది కూడా న్యాచురల్ కదా, గడ్డం న్యాచురల్.
అది Natural passion.
yes Yes.
అయితే ఇంకో మధ్యలో ఆ గడ్డం ఎందుకురా
ఎందుకు నీకు కావాలా? కావాలంటే చెప్పు, ఓకేనా? కొరియర్లో పంపిస్తా. నీకు లే నీకు లేకపోతే చెప్పు.
లేకపోతే నీ సీమంతం చేసుకుంటున్నావు కదా, సీమంతంలో స్పెషల్స్ ఏంటి?
I think chicken biryani చాలా ఇష్టం నాకు. చికెన్ బిర్యానీ అండ్ మటన్, మా తెలంగాణ స్టైల్ మటను, యా అన్నీ ఆల్వే ఆల్వేస్ గర్జలు, మురుకులు, అప్పాలు, ఇది చాలా ఇష్టం నాకు ఇవన్నీ.
నీకు ఆల్వేస్ చాలా ఇష్టం. ఒక్కసారి నీ అడ్రస్ పెట్టు, నీకు ఘనంగా సీమంతం చేస్తాను నేను ఇంటికి వచ్చా అని కమెంట్ చేసి.
ముందు అకౌంట్లోకి డబ్బులు కొట్టు, తర్వాత అడ్రస్ పెడతా.
అంటే నువ్వు ఒప్పుకుంటున్నావా?
అంటే శ్రీమంతం చేయాలి కామన్గా, అంతే. శ్రీమంతం ముఖ్యం నాకు, ట్రెండీ అవుడు ముఖ్యం.
కామన్ సీమంతం ముఖ్యం నీకు, ఎక్కడ పోయినా సీమంతం కావాలి.
ఎస్,
ఉప్పల బాలు తొక్కుతే బయటకు వచ్చినావా అని కమెంట్ చేసి.
నన్ను ఎవడు తొక్కలేదు, తొక్కే అవకాశం కూడా ఒక్కనే నేను తొక్కుతా.
నీకు ఎవరు కాంపిటీషన్ అని కాంప కామెంట్ చేసిండు. అందులో కొన్ని బ్రాకెట్లు ఇచ్చిండు, ఉప్పల్ బాలు, కాగజ్ నగర్ సాయి, బంజారాహిల్స్ ప్రశాంత్. నీకు ఇందులో ఎవరు కాంపిటీషన్?
I think నాకు ఎవరు రారు కాంపిటీషన్, ఎందుకంటే నాకు నేనే సాటి.
నీకు నువ్వే అందగత్తవి, అందమైన.
ఎస్,
నీకు మిస్ ఇండియా పోటీలు జరుగుతాయి తెలుసా?
అవును,
అందులో పార్టిసిపేట్ చేసినావా?
చేయలేదు ఇంకా, ఛాన్స్ వస్తే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తా.
ఛాన్స్ కూడా రాదు. ఎందుకు చెప్పాలా? వెనకలకెళ్ళి దాన్ని పంపిస్తారు.
ఎందుకంటే నేనే అందంగా ఉంటా కాబట్టి కాబట్టి ఛాన్స్ లేదు నాకు.
ఎవడు చెప్పిండు నువ్వు అందకుంటాని? కాదు, నువ్వు నువ్వు నవ్వుతున్నప్పుడు సేమ్ పండు కోతిలాగా నవ్వినట్టు ఉంటుంది, దానికి ఏం చెప్తావు?
అవునా? Thank you.
అయ్యో. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఎందుకురా మగజాతికి దళిద్రం పట్టినట్టు పట్టినావు.
నేను దరిద్రాన్ని కాదు, అదృష్టాన్ని కాదు. ఓకే,
ఎవరు మిమ్మల్ని?
నేను ఒక talented person.
Talented person.
Yes,
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అలా తుప్పలకి వెళ్దాం వస్తావా?
అలాంటి చీప్ పనులు నేను చేయనండి.
అది చీపర్ అంటే వాడు ఏం ఉద్దేశంతో అన్నాడో నీకు తెలుసా?
తుప్పలకు ఎందుకు వచ్చేళ్ళుడు, హోటల్కి వెళ్దాం.
హోటల్కి వెళ్తావా? ఏ ఓయో రూమ్కి వెళ్తావా?
ఎస్, ఓయోకి వెళ్ళా, అలాంటి చీప్ పనులు నేను చేయను.
నువ్వు హోటల్ కన్నా ఓయో రూమ్ కన్నా అదే కదా. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, చెట్టుకు కట్టేసి కొట్టాలరా నిన్ను.
చెట్టు కట్టేసి కొడతావా? నువ్వు కొట్టించుకో నాన్న, నువ్వు మీ ఊర్లో కొట్టించుకో. కాల్ చేస్తే నేను వచ్చి కొడతాను నీకు. ఓకే.
ఆయన వచ్చి కొడతాడంట, రే బంపర్ ఆఫర్ ఇస్తుండ్రు రే. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టాలరా, నీకు శ్రీమంతం ఏంద్రా ఎద్దవా.
ఒరే ఎదవన్నారు ఎదవా, నేను శ్రీమంతం చేసుకుంటా, ఇంకేమైనా చేసుకుంటా, నీకెందుకురా?
అరే నీకేరా రే
గుణపం పెట్టంటే మాట్లాడకు.
గుద్దలు గడప మట్టకు రే, మంచిగా చేసుకొని రా, ఆయన శ్రీమంతం చేసుకుంటాడు, రేపు ఒక పిల్లని కూడా కంటాడు, నీకు అవసరమా? జానీ సింగ్ది ఎన్నిసార్లు చూశారు
అసలు జాన్సీన్ అంటే నాకు ఎవరు తెలియదండి ఫస్ట్, తెలీదు అసలు.
తెలియదా?
ఆయనను చూడలేదు, ఆయనను చూడలేదు నేను అసలు చూడలేదు.
ఆయన చూడలే, ఆయనది చూడలే, రెండు చూడలే, కానీ ఒక శ్రీమంతం మాత్రం చేసుకుంటున్నావు.
చూడలేదు, రెండు చూడలేదు. ఎస్.
ఓకే. ఇంకొక ఆయన కనిపిస్తు, నువ్వు రోజుకి ఎన్నిసార్లు పిసుకుంటావు?
ఏంటిది ఏంటిది పిసుకునేది?
నువ్వు రోజుకి ఎన్నిసార్లు పిసుకుంటావు? ఆడు బ్రాకెట్ పెట్టి నాకు తెలియదు, నేను అడిగింది చెప్తున్నాను.
పిసుకుని అంటే డైలీ ఏం పిసుకోను,
రోజు పిసుకో.
రోజు పిసుకోను. ఓకే,
ఇంకొక ఆయన కాంబినేషన్, నీ ఒట్టలు పిసుకొని చచ్చిపో.
ఎందుకు నాన్న దురదగా లేవు, అంత దురద ఉంటే నీ నువ్వు.
పిసుకొని చచ్చిపోరా భయ్, ఆయన ఒట్టలు ఉండొచ్చు లేకపోవచ్చు, ఉండుంటే పిసుకుంటాడు, లేకపోతే పిసుకోడు, నీ వచ్చి పిసుకుంటాడు, నీకు అవసరమా రా భయ్?
హలో
హలో. ఇంకొక ఆయన కాంబినేషన్, పెద్ద తేడాగానిలాగా ఉన్నావే. ఆయన వాడు తేడాగాడ అంటున్నావు, ఇంత అందమైన అమ్మాయిని పట్టుకుని నువ్వు తేడాగానే అంటున్నావు, ఇంత అందంగా ఉన్న అమ్మాయి ఏడని దొరుకుతుందా నీకు? నువ్వు దొరక.
కామెంట్లు పెట్టే ముందు చూసుకోరా, కావాలన్నట్టు పెట్టకరా.
ఏంటి మమ్మీ వీడు ఇంత తేడాలా ఉన్నాడు?
లేదు మమ్మీ తేడా కాదు, బాయ్ని నేను.
బాయ్ని అయితే దాని కింద కాప్షన్ కూడా పెట్టిండు, బాయ్ అంటే నిరూపించుకో. ఒక నిరూపించుకో అంటే అమ్మాయిల డైలాగ్ కాకుండా ఒక అబ్బాయి డైలాగ్ చెప్పంటు,
What is that నిరూపించుకోడు? అలా చెప్పడం నాకు ఇష్టం ఉండదండి.
ఎందుకు ఆడ కరెక్ట్ అయిపోయింది కదా. మళ్ళీ ఇంకొక ఆయన కాంబినేషన్, వీడు నిజంగానే తేడా.
కాదు,
కాదా?
అసలు సిసలైన మగాన్ని నేను.
అసలు సిసలు మగాను.
ఎస్
సార్ మగానమై శ్రీమంతం ఎందుకు చేసుకుంటున్నావు? పీకడానికి చేసుకుంటా చెప్పు. వీడు మెల్లగా చంద్రముఖి సినిమాలాగా మారిపోతాడు. హీరోని ఉంటుంది చూడు చంద్రముఖి సినిమాలో హీరోని, అట్లా మెల్లమెల్లగా ఫస్ట్ ఏమో మెల్లగా వస్తాడు, ఇప్పుడు సీమంతం అంటాడు, రేపు డెలివరీ అంటాడు, రేపు పిల్లలు అంటాడు, రేపు స్కూల్ అంటాడు.
ఎస్ అవును అంట, నా ఇష్టం, నీకెందుకు అంట.
అంటావా? నీకు పిల్లలు పుడతారా?
పుట్టరు.
మరి సీమంతం చేసుకున్నావా?
శ్రీమంతం చేసుకుంటే పిల్లలు పుట్టారని లేదు కదా.
సీమంతం చేసుకుంటే పిల్లలు పుట్టారని లేదా? అయితే ఇంకొక ఆయన కాంబినేషను, మీ మీ ఆయన పేరు చెప్పమంటారు.
సారీ రా, అలాంటి పర్సనల్ విషయం చెప్పాను.
మీ ఆయన పేరు పర్సనల్ విషయమా?
ఎస్.
ఇంకొక ఆయన కాంబినేషను, గుంపులో గోవిందం లాగా నువ్వు ఒకనివి తయారైనవరా, దానికి ఏం సంబంధం చెప్తా?
ఒరేయ్ గుంపులో గోవింద అంటే నన్ను ఆ గుంపులో కలపకు, ఓకే? నాకు నేనే వేరే
నీకు నువ్వే వేరే అంటే
వేరే అంటే ప్రత్యేకత, నాకు నేనే ప్రత్యేకత అన్నమాట.
నీలో ఏం ప్రత్యేకత ఉందో చెప్పు నాకు.
అందరు వీడియోలు చాలా అసిల్లుగా పెడతారు, కానీ నేను ఒక మంచి ఏమ్తో పెడుతున్నాను అనమాట.
ఏది?
ఒక డైలాగ్, సినిమా డైలాగ్స్ కావచ్చు, ఎక్స్ప్రెషన్స్ కావచ్చు అట్లా.
అక్క నువ్వు నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నావా ఎంత అందంగా ఉన్నావో?
ఓ తమ్ముడు, రోజు చూసుకుంటున్నా తమ్ముడు, కావాలంటే నువ్వు రావచ్చు చూడ్డానికి,
అబ్బా అయింది.
అంటే నన్ను చూడ్డానికి.
నిన్ను చూడడానికా? నిన్ను చూడడానికి ఆడెందుకు వస్తాడు?
అంటే అందంగా ఉన్నా అంటుండే కదా, అందుకే చూడ్డానికి.
అట్లా అంటున్నావా? ఇంకొక ఆయన కాంబినేషను, ఎవరమ్మా నువ్వు యువశేఖర్ కొడంగల్ గాడు మింగినట్టుండు ఇలా తయారయ్యావు.
శేఖరో బీకరో ఎవరు నన్ను మింగలేదు, ఓకే?
నేను మింగలే, ఇవ్వలేదు, నువ్వు ఇయ్యవు కూడా.
మింగే అవకాశం కూడా ఇవ్వరే మీకు. ఇయ్యా
ఆ అవకాశం ఎవరికి ఇస్తావమ్మా నువ్వు?
ప్రస్తుతానికైతే ఎవరికి మూడు లేదు ఇప్పుడు నాకు, మూడు లేదు, మూడు లేదు ఇప్పుడు నాకు.
ఎవరికి ఇస్తావు? మీ షాప్ ఓనర్కి ఇస్తావా?
ఆయన చాలా మంచి అబ్బాయి అండి. అలా
ఆయనకి ఇస్తావా? అయితే ఇంకొక ఆయన ఏం చేసిండు, ఒక అబ్బాయి ఉండి అబ్బాయిలా వీడియోలు చేయి, అమ్మాయిలా కాదు, లేకపోతే నిజంగానే అమ్మాయిగా చేసి వాడేస్తా.
ఎవరు?
ఒక ఆయన కాంబినేషన్ రాజేష్ అంటే
అరే రాజేషు, అంత ధైర్యం ఉంటే వచ్చి చేయరా నువ్వు నన్ను.
నువ్వు ఆల్రెడీ అయిపోయినాయి ఆడ ఇంకెందుకు వస్తాడు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఇంతకీ నువ్వు జెండర్ ఏంది, నీ జెండర్ ఏంది?
మేల్.
మేల్.
అవును,
కొంతమంది ఏమనంటే నీ జెండర్ వచ్చి ఫీమేల్ అంటారు.
రాంగ్.
నీ ఆధార్ కార్డు చూపిస్తావా?
ఆధార్ కార్డు నేను చూపిస్తాను, నా ఆధార్ కార్డు నా చిన్నప్పుడు ఫోటో ఉంది, నేను చూపెట్టా.
ఆధార్ కార్డులో ఏముంది నీకు యాక్చువల్లీ చెప్పు.
మేల్.
నువ్వు అది మేల్ ఉందా ఫీమేల్ ఉందా?
మేల్.
మేలేనా?
అవును, కంపల్సరీ.
కంపల్సరా?
ఒకవేళ ఫీమేల్ ఉంటే నాకు ఫ్రీ బస్ ఉంటుంది కదా, ఫ్రీ బస్ లేదు నాకు, లేదు.
ఫ్రీ బస్ లేదా? నేను చూసి ఆల్రెడీ ఉండాలని కోరుకుంటున్నావు, ఫ్రీ బస్ ఉండాలని.
ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఏదన్నా దూరం పోవాలి, దూరం పోవడం మంచిగా అన్నీ చూడడం నాకు ఇష్టం.
అంటే ఇప్పుడు నీకు ప్రజెంట్ ఫ్రీ బస్ ఉంది, నీకు
అంటే ఇప్పుడు ప్రజెంట్ లేదు, రావాలని కోరుకుంటున్నాను.
రావాలని కోరుకుంటున్నావు. అరే నీ వీడియోలు చూసి నేను పురుగుల మందు తాగి చచ్చిపోతారా, చెయ్యకురా వీడియోలు.
ఓకే నాన్న, thank you. చనిపో, పూలదండ పంపిస్తా కొరియర్లో, ఓకేనా?
పూరి అంటే పంపిస్తావా? మరి ఇంత కచ్చరా వీడియోలు తీస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు కచ్చరాగా అని కామెంట్ చేసింది.
పూ కూడా నా వీడియో నా ఇష్టం, నీకెందుకురా?
నీ ఎందుకురా? ఒక్కసారి నిన్ను మింగిన వాడిని ఒక్కసారి మాకు అప్పగించు, వాని సంగతి మేము చూసుకుంటాం అంటాడు.
అసలు మింగిన వాడు లేడు, ఉంటే అప్పగించి నీకు.
లేదు
వాని నువ్వేం చేసుకుంటావురా? కొంపేసి వాడు నువ్వు మింగుతావా ఏంది?
ఆడు మింగిన వాడు లేకపోతే నువ్వు శ్రీమంతం ఎట్లా చేసుకుంటున్నావు?
ఎవడి మింగలేనాను, ఓకేనా? నాకు నేనే వేసుకుంటాను శ్రీమంత్.
ఏంది?
అవును, నాకు నేనే వేసుకో.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, సీమంతరాని అక్క నేను నీకు పెద్ద ఫ్యాన్, వెనకాల ఉన్న అద్దం ఉంది కదా పెట్టుకో అని కామెంట్ చేసిండు.
అర్థం కాదు నాన్న, పెద్ద కబోర్డ్ ఇప్పిస్తాను అది పెట్టుకోను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, సీమంతరాణి గారు మీరు పెద్ద మనిషి ఎప్పుడు అయ్యారు?
నేను ఎప్పుడో అయినా చాలా ఏళ్ళు అయింది అయ్యి,
ఎన్నేళ్ళు అవుతుంది?
I think four five years అయింది.
నిన్ను తెలుసా నేను కుక్క కొట్టినాను మేము కాదు, సీమ పెద్ద మనిషి ఆడవాళ్ళు అవుతారు.
మగవాళ్ళు కూడా అవుతారండి, ఒక ఏజ్ వచ్చిందని మగవాళ్ళకు తెలుస్తాయి కదా, అందుకే అలా అన్నాను.
మగవాళ్ళకి సీమంత పెద్ద మనిషి ఎందుకు చేసుకుంటారు
అంటే ఫంక్షన్ చేసుకోరు, జస్ట్ మగవాళ్ళు కూడా పెద్ద మనిషి అవుతారు కదా అట్లా అని.
అంటే నువ్వు అయినావు కాబట్టి వాళ్ళు అవ్వాలంటున్నావు, అంతేనా?
ఎస్,
ఇంకొక ఆయన కాంబినేషను, సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పి నీకు మంచి సీమంతం ఘనంగా పెద్ద ఫంక్షన్ హాల్లో చేపిస్తామమ్మా బాధపడకు అని కామెంట్ చేసి.
ఓకే అండి, thank you. So అట్లే ముఖ్యమంత్రిని ఆయనను కూడా ఇక్కడ శ్రీమంతం రావాలని కోరుకుంటున్నాను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అక్క నీకు ఏ కలర్ శారీ అంటే ఇష్టం?
శారీలు అంటే I think ఇప్పుడు నేను ఎప్పుడూ వేసుకోలేదు, మీరు ప్రేమతో తెస్తుంటే red colour.
Red colour.
Yes,
దానికి బ్లౌజ్ గీజు
ఇక శారీ కొన్నప్పుడు బ్లౌజ్ కూడా వాళ్ళే కుట్టియాలి కదా, నేను కుట్టుకున్నా, వాళ్ళే కుట్టియాలి.
నువ్వు కుట్టుకోవా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నువ్వు రామచిలుకవా?
రైట్,
కాదు, నువ్వు పెద్ద గబ్బిలాని అని కామెంట్ చేసి.
గబ్బిలాని కాదు, నేను రామచిలుకని.
రామ ఏ విధంగా రామచిలుక అయినావు నువ్వు?
నా అందానికి రామచిలుకని నేను.
నీ అందం గురించి రెండు మాటలు చెప్పుకో.
నాకు నాకు వెలకట్టలేనిది నా అందానికి వెలకట్టలేనిది నా అందం అన్నమాట.
నీ అందానికి వెలగట్టాలంటే ఏం చేయాలి చెప్పు.
అసలు వెలకట్టలేదు నా అందం, అదొక ప్రీసియస్, అది వెలకట్టలేనిది, అమూల్యమైనది నా అందం.
మీ ఊరోడే కామెంట్ చేసినట్టు, వీడు మా ఊర్లోనే ఉంటాడు పెద్ద దళిద్రుడు. ఓ మీ ఊరోడే భాస్కర్ అంట, మీ ఊరోడే నీకు కామెంట్లు పెడుతుండు, నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు.
ఒరే భాస్కర్ వచ్చిందా నేను వీడియోలో చెప్తే ఎవరన్నా గుణపం పెట్టిండా?
మళ్ళీ ఎందుకురా నీకు పీకి పిచ్చు.
పెడితే పీక్ పిచ్చుకోపోయి, కానీ నాకు పెట్ట కామెంట్లు. ఓకే,
ఇంకొక ఆయన కాంబినేషన్, పదహారు రోజుల పండుగ ఎప్పుడు అక్క
ఇంకా అనుకోలే తమ్ముడు, చేయాలి మీరే.
చేయాలి? ఒక వీడియోలో నువ్వు ఏడ్చుకుంటా వీడియో పెట్టినావు కదా బాగా, ఎందుకు ఏడ్చినావు అక్క, ఏం బాధ, ఎవరు నీకు అన్యాయం చేశారు, నీ బాధ చెప్పుకో అని చెప్తుంది.
చాలా ఏడ్చిన.
నాకెవరు అన్యాయం చేయలేదు, వీడియో కోసమే ఇచ్చిన అంతే.
ఉమ్. వీడియో కోసం ఏడిచింది.
హా.
ఆ, నోట్లో ఎవడన్నా పెట్టిండేమని ఏడిచినావేమని ఒకటి కామెంట్ చేసింది. దానికి ఏం చెప్తావు?
నువ్వు పెట్టించుకోరా, నాకు పెట్టలేవాడు.
పెట్టించుకోను.
నాకు నాకు పెట్టే మొగాడు ఇంకా పుట్టలేరు ఎక్కడ.
పెట్టే మగాడు పుట్టలేడు, ఎందుకంటే మగాడే పెడతాడు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఆ, నీ నువ్వు ఎంత తీసుకుంటావు ఒక్క నైట్కి?
What is that meaning?
ఉమ్. నువ్వు ఎంత తీసుకుంటావు ఒక నైట్కి?
చెప్పాను కదా నేను డబ్బులకు లొంగ అని.
డబ్బుకు లొంగవా?
ఎస్,
దేనికి లొంగుతావు?
దేనికి లొంగ నేను? డబ్బుకు లొ- లొంగ. అసలు నా క్యారెక్టర్ అంటే చీప్ క్యారెక్టర్ కాదు నాది.
చీప్ కాదు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పతివ్రత పాయసం వండితే తెల్లారే వరకు చల్లారలేదంట, అట్లుంది నీ సీమంతం కథ.
అవును తమ్ముడు, నేను పతివ్రత నేను ఒప్పుకున్నావు కదా, చాలు రాదు, చాలు నాకు ఈ లైఫ్కి చాలు.
నా తమ్ముడు నిన్ను చూస్తే నాకు వాంతింగ్ వస్తుంది,
ఎందుకు నాన్న నైట్ దిగలేదా ఇంకా? నైట్ది పంపిస్తా, మధ్యగా పంపిస్తా. ఓకే
మజ్జిగ పంపిస్తా. అక్క నీ సీమంతానికి మమ్మల్ని కూడా పిలవచ్చు కదా.
పిలుస్తా నాన్న, డేట్ ఫిక్స్ అయినాక ఫంక్షన్ హాల్ ఇట్లా ప్యాలెస్, మంచి ప్యాలెస్ ఫిక్స్ అయినాక పిలుస్తా.
నువ్వు రీసెంట్గా ఏదో మ్యారేజ్కి పోయినా అంటున్నావు కదా, ఆ మ్యారేజ్ కింద ఒకడు కామెంట్ పెట్టిండు, అక్క నువ్వు మ్యారేజ్కో సీదా మ్యారేజ్ చూసుకుని రా, ఆడ తేడా తేడా చేసినావు అనుకో తే- దెబ్బలు పడతాయి.
అవును. దెబ్బలు పడతాయి రో రాజా, నీకు పడతాయి రో
ఆయనకి ఏం పడతాయి? ఆయనకి నీకు పడయా?
దెబ్బలు. నాకు పడాయి, వానికి పడతాయి నన్ను అన్నందుకు పడాయి.
నీకు పడయా? అరే చూసినావా, వాడే చెప్పేసుకుంటున్నా ఆయనకి పడయని.